బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే ఎమ్మెల్యేల కోసం సీఎం రేవంత్ 2 మంత్రి పదవులు కేటాయిస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం 6 ఖాళీలుండగా 4 భర్తీ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి 5 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. మరికొందరు చేరిన తర్వాత వారందరిలో ఇద్దరికి మంత్రి పదవి దక్కనున్నట్లు టాక్. ధైర్యంగా ఉండాలని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ మంగళవారం హాజరు కాని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, ఉప్పల్ MLA Bandaru Lakshma Reddy, LB Nagar MLA Sudheer Reddy, Jangaon MLA Palla Rajeshwar Reddy హాజరయ్యారు. వీరంతా పార్టీ మారతారనే విస్తృత ప్రచారం గత కొంతకాలంగా జరుగుతుంది. అయితే కేసీఆర్తో భేటీ కావడంతో ప్రచారానికి తెరపడినట్లయింది. తాజా రాజకీయ పరిస్థితులపై సుదీర్ఘంగా చర్చించినట్లు సమాచారం. పార్టీ మార్పు ప్రచారం పైన కేసీఆర్ అడిగి తెలుసుకున్నట్లు తెలిసింది. పార్టీ మారినా ప్రయోజనం ఉండదని, రాబోయేది బీఆర్ఎస్ పార్టీయేనని భరోసా కల్పించారు. ప్రభుత్వంలో ఉన్నవారు రకరకాలుగా ఇబ్బందులు పెడతారని, పార్టీ మారాలని ఒత్తిళ్లు కూడా చేస్తారని, వారికి భయపడితే రాజకీయ భవిష్యత్తు ఉండదన్నారు. ఇప్పటికే పార్టీ ఎమ్మెల్యేలంతా ప్రజా కార్యక్రమాలతో బిజీగా ఉన్నారని, నిత్యం ప్రజల్లోనే ఉండాలని సూచించారు. కష్టకాలంలో పార్టీకి ఎమ్మెల్యేలంతా అండగా ఉండాలని కోరారు. ఈ సమావేశంలో బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, గిడ్డంగుల మాజీ చైర్మన్ దివంగత నేత